ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vashistam నిర్వాణ ప్రకరణము 475వ భాగం. నిన్న వశిష్ఠ మహర్షి rama ఆ సమాధి యోగాన్ని గురించి, అంటే చిత్త నిరోధానికి రెండు మార్గాలు, జ్ఞాన మార్గము, సమాధి యోగము, జ్ఞానయోగము రెండున్నాయి. జ్ఞానయోగాన్ని గురించి మనం చెప్పుకుంటూనే వస్తున్నాం. సమాధి యోగాన్ని గురించి నేను చెప్తాను. ఆ చెప్పడానికి నీకు ఉదాహరణగా ఒక మహాత్ముని యొక్క ఒక ఆఖ్యానాన్ని, వృత్తాంతాన్ని నీకు వివరిస్తానని చెప్పాను కదా, శ్రద్ధగా విను అంటున్నాడు. ఆ సమాధి యోగంలో బాగా దాన్ని ఆచరించి దాంట్లో బాగా నిష్ణాతుడైనటువంటి మహానుభావుని యొక్క చరిత్ర నేను ఇప్పుడు నీకు చెప్పబోతున్నాను అంటూ చెప్తున్నారు మహర్షి. rama, నేను ఒకానొకసారి స్వర్గానికి వెళ్ళా. వీళ్ళు త్రిలోక సంచారులు కదా మహర్షులు, స్వర్గానికి వెళ్ళారట. అచ్చట నారదుడు మొదలు అందరూ చాలామంది మీటింగ్ పెట్టుకున్నారంట ఋషులందరూ. వాళ్ళు పిచ్చాపాటి మాట్లాడుకున్నారు. పిచ్చాపాటి మనలాగా లౌకిక విషయాలు మాట్లాడతారా వాళ్ళు? వాళ్ళన్నీ కూడా ఆధ్యాత్మిక పరమైన డిస్కషన్సే జరుగుతుంటాయి అక్కడ అనమాట. అక్కడ ఈ మహర్షుల మధ్యలో ఒక డిస్కషన్ వచ్చిందట. చిరంజీవులైనటువంటి వాళ్ళు, అంటే చిరకాలం జీవించి ఉన్నటువంటి వారి యొక్క కథల గురించి ఆ పరస్పరం ఆ చిరంజీవులు ఎవరెవరు ఉన్నారు, ఎక్కడెక్కడ ఉన్నారు, ఆ టాపిక్ని గురించి చర్చ నడుస్తోందట అక్కడ ఆ ప్రసంగంలో. ఇక అక్కడ అందులో ఒక ముని, శాతాతపుడు అనేటువంటి ముని, ఆయన అభిప్రాయాన్ని చెప్తున్నాడు అనమాట. ఏమన్నాడు? నేను మేరుగిరి ప్రాంతంలో ఈశాన్యంలో ఒక పద్మరాగమణిమయమైనటువంటి ఒక శిఖరం ఉంది. ఆ మేరు పర్వతం పైన ఆ మేరు పర్వతం ఒక కల్పవృక్షం ఉన్నది. ఆ కల్పవృక్షం పైభాగాన ఒక పెద్ద తొర్ర ఉందట. అర్థమైందా? ఆ తొర్ర, ఆ వృక్షం చుట్టూ బంగారు లతలు అల్లుకొని ఉన్నాయట. అటువంటి ఆ యొక్క తొర్రలో ఆ వృక్షం మీద అనేకమైనటువంటి పక్షులు ఉన్నాయట. వాటన్నింటిలోనూ ఒక గూడు ఉందంట, ఒక ప్రత్యేకమైన గూడు. అందులో ఆ పక్షులందరికీ నాయకుడైనటువంటి భుసుండు అనేటువంటి శ్రీమంతుడైనటువంటి ఒక కాకి నివసించేది. ఇప్పుడు మనం వినబోతున్నది ఒక కాకి, మహాత్ముడైనటువంటి భుసుండు అనే పేరు కలిగినటువంటి ఒక కాకి యొక్క వృత్తాంతం అన్నమాట. ఉన్నాడట. ఆయన ఎట్లాంటి వాడంటే మామూలుగా మిక్కిలి వైరాగ్యం కలిగిన వాడట. ఆ వైరాగ్యం ఆయనకి పరాకాష్ఠ చేరి ఉన్నది వైరాగ్యం ఆయనలో. కాబట్టి దేవతలారా, ఋషుల్లారా, అతనికి ఆ యొక్క భుసుండు అనేటువంటి ఆ వాయసం, ఆ కాకికి, కాకి చిరంజీవి, అతను అన్నిటికంటే కూడా మిక్కిలి ఎక్కువ దీర్ఘకాలం నివసించినటువంటి చిరంజీవి. అటువంటి చిరంజీవి ఇంతవరకు స్వర్గంలో ముల్లోకాలలో ఇంతవరకు అంతకాలం జీవించిన వారు ముల్లోకాల్లో ముందు లేరు, ఇక పైన లేరు. ఆ భుసుండు దీర్ఘాయువు, రాగరహితుడు, శ్రీమంతుడు, మహాబుద్ధిశాలి. ఆ భుషుండు ఎలా జీవిస్తున్నాడో అలా గనక జీవించగలిగితే నిజమైనటువంటి పుణ్యజీవనం అదే నాయనలారా అని చెప్పి అలాగా ఇంట్రడక్షన్ ఇచ్చాడనమాట. మరి ఈ దేవతలందరికీ కుతూహలం కలిగింది. కథలో ఒకరవట ఫస్ట్ జిస్టునట్ట ఇచ్చేసరికి వాళ్ళందరూ పట్టుకున్నారు. ఆ భుషుండుని గురించి ఇంకా వివరించండి అని అడిగారట. మళ్ళీ మళ్ళీ అడిగారన్నమాట. అడిగేసరికి ఇక ఆ కథ ఆయన ఆ భుషుండుని గురించి ఇంకా అనేకమైనటువంటి విషయాలు ఆ రోజు శాతాతప్పుడు చెప్పడం జరిగింది. ఆ కథ అంతా దేవతలతో పాటు ఋషులతో పాటు నేను కూడా విన్నాను. విని నాకేమనిపించిందంటే ఒక్కసారి ఆ మహాత్ముణ్ణి, ఆ భుసుండుణ్ణి చూడాలి అనేటువంటి కుతూహలం నాకు బాగా మిక్కుటంగా కలిగింది. కాబట్టి ఆయన చెప్పారు కదా అడ్రస్సు, ఆ అడ్రస్ను పట్టుకుని ఆయన ఎక్కడున్నాడో చూడ్డానికి ఆయన ఉన్న చోటికి బయలుదేరి వెళ్ళాను. ఆ మేరు పర్వతాన్ని చేరుకున్నాను. ఆ పైన శిఖరాన్ని చేరాను. ఆ శిఖరం మీద ఎత్తైనటువంటి ఆ ప్రదేశంలో నేను, వీళ్ళంటే వాయువేగ మనోవేగంతో పోతారు కదా, సిద్ధులు ఉంటాయి వీళ్ళకి, మనలాగా ట్రైన్లు ఏరోప్లేన్లు అవసరం లేదనమాట. వెంటనే ఆ ప్రాంతానికి చేరారట వశిష్ఠుల వారు. అక్కడ అనేకమైనటువంటి ఆ కాకులు వాయసాలన్నీ ఉన్నాయంట, కొన్ని వందలు సభ చేసి ఉన్నాయన్నమాట. ఆ సభలో, కాకుల సభలో ఉన్నతమైనటువంటి ఆ ఆసనం మీద ఉన్నతమైనటువంటి ఆకారం కలిగి ఆ వాటన్నిటి మీద ఎలా ఉందంటే కాచఖండాల మధ్య ఇంద్రనీలమణిలాగా, అంటే ఆ నీలమణి ఎలాగా ఆ రాళ్ల మధ్య నీలమణి ఎలా ప్రకాశిస్తుంటుందో ఆ విధంగా భుషుండు అలాగా ఆసీనుడై ఉన్నాడనమాట. నాకు చూస్తానే మహర్షి కదా, ఈయనకి ఆయన యొక్క పూర్ణ స్వరూపం అర్థమైపోయింది. ఎలా ఉన్నాడు ఆ భుషుండు? అతను పూర్ణ చిత్తుడు, మనసు బాగా పూర్ణ స్థితిలో ఉన్నది ఆయనకంటే. మనలాగా జీవుడికైతే అసంపూర్ణం మనం, అలా కాదు. ప్రత్యేగాత్మ బాగా ఆయన పూర్తిగా పూర్ణమైనటువంటి చిత్తం కలిగి ఉన్నాడు, బ్యాలెన్స్డ్గా ఉన్నాడు, సమదర్శి, సర్వాంగ సుందరుడట ఆయన. ఆది వ్యాధులు ఏమీ లేవట. అర్థమైందా? సదా అంతర్ముఖుడై ఉన్నాడట. ఎప్పుడు కూడా కుంభకంలో ధారణలో ఉండడం వల్ల చిరకాలం జీవించి ఉన్నాడట, దీర్ఘకాలం జీవించి ఉన్నాడట. కాబట్టి దీర్ఘకాలం జీవించాడు కాబట్టి అతనికి చిరంజీవి అనేటువంటి పేరు కూడా కలిగిందట. ఎన్నో యుగాలు దొర్లిపోయాయి, ఎన్నో ప్రళయాలను చూచాడు. అటువంటి ఎంత దీర్ఘమైనటువంటి ఆయుష్ కలిగి ఉన్నవాడు ఈ భుషుండు. ప్రతి కల్పంలో కూడాను ఇంద్రుడు శివుడు కూడా ఇతని ఆయువుని గణించడానికి విసుగు చెందారట. అంటే అర్థం తెలుసుకోండి, అంత దీర్ఘమైనటువంటి ఆయుష్ కలవాడు అని చెప్పడం అన్నమాట ఇక్కడ అర్థం. చూడ్డానికి ప్రసన్న గంభీర చిత్తం కలిగినట్టు కనిపిస్తున్నాడు, మృదు స్వభావుడులాగా అనిపిస్తున్నాడు, స్నేహపూర్ణమైనటువంటి స్వభావాన్ని అలాగే పుణికిపుచ్చుకుని ఉన్నాడు, ముగ్ధమైనటువంటి మనోహరమైనటువంటి ఆ వాక్కుని పలుకుతూ ఉన్నాడు ఆయన. ఇటువంటి విజ్ఞాని అయినటువంటి అతడు అహంకారం లేదు, మమకారం లేదు. ఇతనికి అందరికీ మిత్రుడు, బంధువు, అందరికీ ఉపకారిగా ఉంటున్నాడు. అంటే అట్ ఏ గ్లాన్స్ ఎంటైర్ ఆయన యొక్క పర్సనాలిటీ అంతటినీ కూడాను ఈయన అలాగే ఆకళింపు చేసుకుని చెప్తూ ఉన్నారు వశిష్ఠ మహర్షి. సౌమ్య స్వభావుడు, కాలస్వరూపం తెలిసినవాడు, భూత భవిష్య వర్తమానాలన్నీ కూడాను బాగా ఔపోసన పట్టినవాడు. మృత్యువుతో అతనికి వైరం లేదట. మృత్యువు అతనికి ప్రియ పుత్రుడులాగా, అందుకే ఆయనకి మరణం రాలే. అర్థమైందా? కాబట్టి అతను అఖండమైనటువంటి చల్లదనం కలిగినటువంటి సరోవరంలాగా మనోజ్ఞంగా ఉన్నాడయ్యా.
మంచి వ్యవహారవేత్త ఇతను. అతని హృదయ పద్మం అనేది సదా సరసమై ఉన్నది. గాంభీర్యమైనటువంటి గుణం కలిగి సహజాలంకారంగా అతని యొక్క ఆ వ్యక్తిత్వం అతనికి సహజాలంకారంగా భాసిస్తోంది. ఇటువంటి ఈ వర్ణనంతా కూడాను ఆ కాకభుసుండుణ్ణి గురించి వర్ణించి అంటే చెప్తూ ఉన్నారు వశిష్ఠ మహర్షి. అటువంటి కాకభుసుండుణ్ణి నేను ఆయన ముందు దిగాను అక్కడ, నేను అక్కడ దిగగానే అంటూ ఆపుతున్నారు ఇక్కడ. రేపటి ఎపిసోడ్లో ఆ కంటిన్యూవేషన్ ఎలా ఉంటుందో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం sriram.